Shivasai family members అందరికీ నమస్కారం. డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడు బుధవారం రోజున గోదావరిఖని బ్రాంచ్ ఆఫీసులో విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న సలహా బేగం నవీన్ దంపతుల కూతురు నిషా ఐదవ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన శివసాయి కంపెనీ తరపున జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులైన బాబాయ్ పిన్ని అరవింద్, మౌనిక, తమ్ములు దర్శ, దాక్షేష్, పెద్ద బాబాయ్ శేఖర్, నానమ్మ కమల, అమ్మమ్మ సబీరా, మామయ్య ఖాజా బాబా, తమ్ముడు మహమ్మద్ బిలాల్ మరియు అత్తమ్మ మామయ్య సమీనా అక్రమ్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. నిషా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మరోసారి శివసాయి కంపెనీ తరపున శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.